Hello, welcome back to my channel. మా ఊర్లో అయితే తీర్థం అయింది కేకోటపాడులో, మరిడమ్మ తీర్థం అని. ఇలా తీర్థంలోకి అన్నీ వస్తూ ఉంటాయి సరదాగా అందరూ కొనుక్కోవడానికి. అలానే మాకు కూడా డబ్బులు ఇచ్చారు ఇంట్లో, అంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అలా డబ్బులు ఇస్తూ ఉంటారు తీర్థానికి వెళ్ళినప్పుడు, ఏమైనా మీకు అవసరమైన కొనుక్కోండి అనేసి. అలా మాకు ఇచ్చినవి వాటితో మేము కొనుక్కున్న షాపింగ్ అనేది మీకు చూపిస్తాను. ఇవి గాజులు హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కటి, అదే ఒక సెట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. వాటి కాస్ట్ అయితే నేను ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. కొన్ని నాకు గుర్తున్నాయి, కొన్ని నాకు గుర్తులేవు. ఇలా తీర్థానికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి కొనుక్కోవడం మాకు అలవాటు. ఇప్పుడైతే ఒక్కొక్కటి చూపిస్తాను, దాని కాస్ట్ కూడా చెప్తాను. అవి ఎక్కువ తక్కువ మీరే చెప్పండి. హెయిర్ బ్యాండ్స్ అయినా హెయిర్ క్లిప్స్ అయినా ఇలా పండగలైనప్పుడు కొనుక్కుంటే చాలా తక్కువ ధరలో వస్తాయి మనకి, మంచి మంచి వెరైటీస్ కూడా వస్తాయి ఇందులో మనం కొనుక్కోవడానికి. ఈ క్యూబ్ చూపిస్తున్నాను కదా, ఇది ఫిఫ్టీ రూపీస్. ఇవి ఎక్కువైనా తక్కువైనా మనం ఏం చేయలేము అనుకో, పండగలో కొనుక్కున్నామని ఒక గుర్తుకి ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట. ఇది అట్ల పుల్ల టెన్ రూపీస్. నెక్స్ట్ చాక్, ఇది కూడా టెన్ రూపీస్. ఈ చిన్న చిన్న ఆనందాలు కూడా మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకే ఈ వీడియో తీస్తున్నాను. ఇవి ఇయర్ రింగ్స్, మా మేనకోడలు తీసుకుందనమాట, తనకి ఫిఫ్టీ రూపీస్ ఒక జత ఫిఫ్టీ అనమాట. ఇంకా హెయిర్ క్లిప్స్, ఇవి కూడా ట్వంటీ. ఇవి టూ సెట్స్ తీసుకున్నా, ఒక్కొక్క సెట్ ట్వంటీ. ఇంకా హెయిర్ బ్యాండ్స్, ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా ట్వంటీ రూపీస్. ఇవి ముల్లి పిన్నీస్లు అనమాట, మనం శారీస్కి పెట్టుకుంటాం కదా ఆ పిన్నీస్లు, ఒక ప్యాకెట్ ట్వంటీ. ఇవి హెయిర్ క్లిప్స్ చిన్నపిల్లలకి పెట్టుకోవడానికి, అవి కూడా చిన్నపిల్లలంటే పెద్దవాళ్ళంటే అందరూ పెట్టుకోవచ్చు. ఇవి కూడా ట్వంటీ రూపీస్ హెయిర్ క్లిప్స్ అవి కూడా. ఇవి ఇలా ట్వంటీ రూపీస్ అనమాట.
ఇది హెయిర్ బ్యాండ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకున్నాము. ఇవి రెండు క్లిప్లు, హెయిర్ క్లిప్స్, ఇవి ట్వంటీ. ఇదేనండి మా షాపింగ్. ఇవి నావి, ఇవి నీవి అని పంచుకుంటున్నాం అనమాట. ఇవి కలర్స్గా అదే మ్యాచింగ్ కలర్స్ బొట్లు పెట్టుకోవడానికి ఇది ఒక టూ సెట్స్ తీసుకున్నాము. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి చిన్నపిల్లలకి, అందుకు టూ సెట్స్ అయితే తీసుకున్నాం. ఇవి ఆర్టిఫిషియల్ రోజెస్, ఇవి రెండు తీసుకున్నా. రియల్గా మనకి రోజా పువ్వు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి. నాకు అన్నిటికన్నా ఇవి బాగా నచ్చాయి. ఇవి వేరే రకం రబ్బర్ బ్యాండ్స్, ఇవి బ్లాక్ కలర్ కలర్వి తిలకం బొట్లు అవి చూపించాను కదా, అది కూడా ట్వంటీ రూపీసే. ఆర్టిఫిషియల్ రోజ్ చూపించాను కదా, అది కూడా ట్వంటీయే, ఒక్కొక్కటి ట్వంటీ అనమాట. ఇప్పుడు నేను స్టీల్ క్యారేజ్ చూపించాను కదా, స్టీల్ క్యారేజ్ అది హండ్రెడ్ రూపీస్. ఇవి చిన్నపిల్లలకి చెప్పులు ఒకరికి గిఫ్ట్ చేయడానికని తీసుకున్నారనమాట. ఇదొక హండ్రెడ్ రూపీస్. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి చెప్పులు అయితే. ఇవి టీ గ్లాస్లో, ఇవి ఒక్కొక్కటి టెన్ టెన్ రూపీస్ అనమాట. చివరిగా ఇయర్ రింగ్స్ అయితే ఇదొకటి తీసుకున్నా, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇంతేనండి మీ తీర్థంలో కొన్ని అయితే ఇవి. ఇంతకీ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా తీర్థాల్లో కొంటారో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.